కూకట్పల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీలో ఆదివారం నూతనంగా సుఖీభవ న్యూట్రిషన్ సైంటిఫికల్ వెయిట్ లాస్ కి సంబంధించిన హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్ సెంటర్ ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో హెర్బల్ లైఫ్ ఇండిపెండెంట్ అసోసియేషన్ సభ్యులు కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ, మనం తీసుకునే ఆహారపు అలవాట్లతోనే మన ఆరోగ్యం సిద్ధిస్తుందని, లైఫ్ స్టైల్ మన ఆరోగ్యం వ్యవస్థను నిర్దేశిస్తుందని, అందువల్ల ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని అన్నారు. తాము తమ న్యూట్రిషన్ సెంటర్ నుండి ప్రకృతి సహజమైన ఫలాల ప్లాంట్స్ నుండి 300 మంది సైంటిస్టుల పర్యవేక్షణలో మీల్స్ రీప్లేస్మెంట్, మన బాడీకి అవసరమైన న్యూట్రిషన్ ఫుడ్ ని వారు మనకు అందిస్తామని తెలిపారు. మొదటి 3 రోజులు ఫ్రీగా అందిస్తామని, ఎవరైనా ఈ సేవలు వినియోగించుకోవచ్చని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Alwyn colony society president B Vigneswara Reddy, vice president M Siddireddy, M Srinivasarao, P Veeranjaneyulu, G Venkateswarlu, Alwyn colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
అవ్వలేదు. తర్వాత ఏమైందంటే మీరు గమనించాల్సిన విషయం, హ్యాపీగా ఉంది, ఆస్తులు బాగా కూడబెట్టుకుంటున్నాం, పిల్లలు బాగున్నారు, అంతా బాగున్నటువంటి తరుణంలో సడన్ గా ఏమైందంటే ఒకరోజు నేను వాకింగ్ ట్రాక్ వెళ్ళేసి ఆ ట్విస్టర్ ఉంటుంది కదా, దాని మీద ఇలా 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 అంటున్నప్పుడు పొట్టలో నీళ్లు, కుండలో నీళ్ళు ఇటు వెళ్తున్నాయి ఇటు వెళ్తున్నాయి. అనుకుంటే నాకేం అర్థం కాదు. నైట్ పడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇలా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పడుకున్న తర్వాత రావచ్చు, ఏ బాడీలో ఉన్నటువంటి ఏ ఆర్గాన్కైనా రావచ్చు. మీకు ఇక్కడ ఎఫెక్ట్ అయింది, నీరు వచ్చిందని చెప్పి అన్నారు. ఆ తర్వాత నీడిల్తో తీశారు. 6 months నుంచి 1 year, 6 months 9 months 1 year వరకు కోర్సు ఉంటుంది. టీబీ మీరు అనేక తెలిసిన వాళ్ళు ఉండొచ్చు దాని గురించి. ఆ టీబీ అనేది ఏంటంటే 4 రోజులు, వారం, 2 వారాలు వాడుకుంటే తగ్గేది కాదు. ఇలా నిలబడి మాట్లాడమంటే మీరు వినాలే కానీ 12 1 గంటల దాకా ఇలాగే ఓపిక చెప్తాను, ఇలాగే ఓపిక చెప్తాను. ఇంత మంచి ఆహారం, ఇంత మంచి ఆరోగ్యం తీసుకున్నాం. సరే, తర్వాత మనం మన ఆరోగ్యం వచ్చిన తర్వాత ఎవరికి ఆలోచిస్తాం? ఎవరి గురించి ఆలోచిస్తాం సార్? ఇంట్లో వాళ్ళ గురించి, భార్య గురించి ఆలోచించాం. ఉందంటే మీకు మధ్యాహ్నం ఉండదు. తెలియకుండానే చూడండి, తెలియకుండానే ఈ ప్రాబ్లమ్స్ అన్ని వచ్చాయి. వీటిని ఎలా బాబు అలా అని చెప్పేసి ఇంకోటి చూడండి. ఇంకోటి ఏంటంటే మీకు అందరికీ అర్థం కాని విషయం, ఆ పొట్ట తగ్గించుకోవడానికి గ్యాస్ట్రైటిస్, గురకలు ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడానికి నాకు ఇంగ్లీష్ మెడిసిన్ అంటే ఫస్ట్ నుంచి ఇష్టం ఉండేది కాదు. ఇష్టం.
ఈ మధ్యకాలంలో నేను అనేక రకాల సప్లిమెంట్స్ వాడిందాన్ని. అయితే అంటే కోటేపు వాడాను, మరి ఫ్యూచర్ వాడాను, మరి అంతకంటే ముందు ఇది భారత్ మోడల్ అనేది వాడాను. ఇలా వాడుతూ నాకు ఎందుకంటే ఈ అలోపతి మెడిసిన్ ఉండదు, నేను మెడిసిన్ లేని జీవితాన్ని కంటిన్యూ చేయాలనేది నా ఆశ. అలాంటి అన్వేషణ నాలో ఉండేది అనమాట. అయితే ఈ మధ్యకాలంలో నాకు షుగర్ ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి నేను చాలా వీక్ అయిపోయాను. కళ్ళు తాగుతున్నాయి. అసలు ఆఫీస్కి మా ఇల్లు 5 నిమిషాలు కానీ అంత దూరం కూడా నేను నడవలేకపోతున్నాను. అసలు రాగానే నేను నీరసం అయిపోయి పడుకుంటున్నాను, ఇంకేం పని చేయలేకపోతున్నాను.
నాకు చాలా సంతోషంగా ఉంది. నేను 14 కేజీలు తగ్గానండి. నాకు ఇప్పుడు బాగున్నాను రిజల్ట్. మా హస్బెండ్ ఫస్ట్ ఆయన నమ్మలేదు.
రండి
అబ్దుల్లా, నేను కూడా ఇక్కడే బాలనగర్లో ఉంటాను. నేను ఇంతకుముందు ఈ కమ్యూనిటీకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. అంతకుముందు నేనైతే చాలా 90 కేజెస్ ఉన్నాను.
రండి, మీరు కూడా రండి, మీరు కూడా రండి.
నాకు ఒక 10-14 ఇయర్స్ నుంచి కూడా మైగ్రేన్ ఉన్నది. అది ఎట్లా అంటే ఫోర్త్ స్టేజ్కి వచ్చింది. నేను వారం మెడిసిన్ లేదు నాకు. ఎవ్రీ డే కూడా నాకు కనీసం 24 అవర్స్ ఉంటే 18 అవర్స్ నేను హెడేక్తో బాధపడుతున్నాను. నేను అందువల్ల నేను పని చేసుకోలేకపోయేదాన్ని. ఫీల్డ్కి వెళ్ళాలంటే కూడా నాకు కష్టం అనిపించేది, తప్పదు వెళ్తాను వస్తాను. కానీ ఆ హెడేక్ నేను తప్పించుకోపోయేదాన్ని. నాకు హై బీపీ, ఓన్లీ షుగర్ అయితే లేకుండేదాన్ని. అయితే నాకు ఇట్లాంటి నేను ఈ విధమైన పరిస్థితుల్లో హోలిస్టిక్ హాస్పిటల్కి వెళ్ళాను. వెళితే వేలు వేలు ఖర్చు పెట్టి నేను టెస్టులు చేయించుకున్నాను, అన్ని చేస్తున్నాను. నాకు లాస్ట్కి ఏం చేశారంటే, ఏమంటారంటే నిజంగా మీరు స్టెరాయిడ్స్ ప్రొవైడ్ చేశారు. అది వాడితేనే.
ఆల్విన్ కాలనీ మదీనాగూడ ప్రజలందరికీ కూడాను ఒక శుభవార్త. ఈరోజు సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ అనేటువంటి ఒక న్యూట్రిషన్ సెంటర్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. కాలనీ ప్రెసిడెంట్ గారు, అట్లాగే వాళ్ళ యొక్క ప్యానలిస్టులు, చాలా మంది ప్రజానీకం, అలాగే చాలా మంది వెల్నెస్ కోచెస్ యొక్క సమక్షంలో, మీడియా మిత్రుల సమక్షంలో చాలా దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం అవడానికి సపోర్ట్ చేసిన మీరందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ప్రజలకు మెరుగైన ఆరోగ్యంతో పాటు జీవన ప్రమాణాలను కూడా అలవాటు చేయడం అన్నది ఈ సుఖీభవ న్యూట్రిషన్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ చాలా మందికి ప్రజానీకానికి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని ఎలా మనసులో పడి కొట్టుమిట్టాడుతూ మెడికల్ షాపుల చుట్టూ, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ చాలా వాళ్ళ విలువైన సమయాన్ని, ధనాన్ని, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కూడాను పణంగా పెట్టి చాలా బాధల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో వాళ్ళ యొక్క జీవన విధానాలను మార్చి లైఫ్ స్టైల్, వాళ్ళ లైఫ్ స్టైల్లో చేంజ్ తీసుకొచ్చి వాళ్ళకి మంచి ఆహారాన్ని పరిచయం చేసి, మంచి జీవన విధానాన్ని పరిచయం చేసి వాళ్ళకి మందులు లేని జీవితాన్ని కల్పించాలన్నటువంటి సదుద్దేశంతో ఈ న్యూట్రిషన్ సెంటర్ ని స్టార్ట్ చేయడం జరిగింది. సో నగర ప్రజలందరూ కూడా గమనించండి, ఇక్కడ ప్రతిరోజు ఉదయం 8 నుంచి 10 గంటల వరకు వెల్నెస్ క్లాసెస్ తో పాటు న్యూట్రిషన్ కూడా ప్రొవైడ్ చేయబడుతుంది. సో అందరూ గమనించండి, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ కుటుంబ సభ్యుల్ని ఆరోగ్యంగా ఉంచండి, అలాగే మీ స్నేహితుల్ని బంధువుల్ని ఆరోగ్యంగా ఉంచండి. ఈ సమాజాన్ని ఆరోగ్యవంతమైనటువంటి సమాజంగా తయారు చేయడానికి మాతో పాటు మీరు కూడా కలిసి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అలాగే కొత్తగా స్టార్ట్ చేశాం కాబట్టి ఒక 3 రోజులు కాంప్లిమెంట్ కింద ఈ మంచి ఆహారాన్ని మీకు కాంప్లిమెంట్ కింద ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది. సో నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని చెప్పేసి భావిస్తున్నాను. Thank you very much.
మరి ఈ రోజు మదీనాగూడలో మనకి న్యూట్రిషన్ క్లబ్ స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఎవరైతే ఈ ప్రజానికానికి తెలియజేయండి ఏమనగా, మనకి ఈ న్యూట్రిషన్ క్లబ్ ప్రతిరోజు వచ్చేసి మనకి ప్రతిరోజు ఆరోగ్యం కోసం, ఆరోగ్యంగా ఉండాలన్నా, మనం తిరిగి ఆరోగ్యంగా జీవించాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా, ప్రతిరోజు ఇక్కడికి 8 to 9:30 వరకు మనకి క్లాసులు కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మనకి 3 డేస్ ట్రయల్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ ప్రతిరోజు వచ్చి తీసుకొని తర్వాత మీరు ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళకి ప్రోడక్ట్ డిజైన్ జరుగుతుంది. Okay, thank you so much.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.